అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం అడ్డు రోడ్డులో ప్రారంభమైన అనకాపల్లి జిల్లా మినీ మహానాడు హోంమంత్రి అనిత ఆధ్వర్యంలో మినీ మహానాడు.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం అడ్డరోడ్డులో ప్రారంభమైన అనకాపల్లి జిల్లా మినీ మహానాడు హోంమంత్రి అనిత ఆధ్వర్యంలో మినీ మహానాడు. మినీ మహానాడులో పాల్గొన్న అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలు, టీడీపీ ముఖ్య నాయకులు. జ్యోతి ప్రజ్వలన చేసి తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించిన మంత్రులు వంగలపూడి అనిత, కొల్లు రవీంద్ర, టీడీపీ నాయకులు. ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నేతలు. మినీ మహానాడులో పలు తీర్మానాలు ఏకగ్రీవంగా ఆమోదం.
కొన్ని వేల కేజీల బంగారాన్ని దోచేసి ఈరోజు నిమ్మకి నీరెత్తినట్టు మొన్న మీటింగ్ లో కూర్చొని సినిమా చూపిస్తా అంటున్నాడు. నాకు అర్థం కానిది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇప్పటి వరకు రాష్ట్రంలో ఉన్న ప్రజలు సినిమా చూపించింది సరిపోలేదా? ఇంకా ఏమైనా బ్లాక్ బ్లాస్టర్ సినిమా ఏమైనా చూద్దాం అనుకుంటున్నాడా? వెయిట్ చేయి, ఆ పదకొండు రాకుండా కనీసం సింగిల్ డిజిట్ లోకి వచ్చే పరిస్థితి వస్తుందేమో. ఆ సినిమా కూడా నువ్వేం చూపించక్కర్లేదు సినిమా. ఈ రోజు ఎన్డీఏ హయాంలో అభివృద్ధి కార్యక్రమాలని, సంక్షేమ కార్యక్రమంలోని పాలు పంచుకున్న ప్రతి ఒక్క కుటుంబం కూడా మళ్ళా నువ్వు వస్తే రాష్ట్రాన్ని అగమ్యగోచరం చేస్తావన్న ఆలోచనతో నువ్వు ఎప్పుడు వచ్చినా కూడా తిరిగి తరిమి కొట్టడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈ మహానాడు ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నానమ్మా. జై హింద్.